క్రికెట్లో ఇప్పటి వరకు మనకు తెలిసినవి మూడు ఫార్మాట్లే. కానీ ఇప్పుడు ఐసీసీ కొత్తగా నాలుగవ ఫార్మాట్ను తీసుకొస్తోంది.
Taste Daily. Taste the Daily.
అదే test twenty. టెస్టులను టీ ట్వంటీలను కలుపుతూ టెస్ట్ ట్వంటీను తీసుకొస్తోంది ఐసీసీ. ఈ ఫార్మాట్ను వచ్చే సంవత్సరం నుండి ప్రారంభిస్తారని అంటున్నారు. అయితే టీ ట్వంటీ మ్యాచుల్లో రెండు టీమ్స్ ఇరవై ఓవర్ల పాటు బ్యాటింగ్ చేస్తాయి. కానీ టెస్ట్ ట్వంటీలో ఇరు జట్లు రెండుసార్లు బ్యాటింగ్ చేస్తాయి. ఉదాహరణకు తొలి సెషన్లో భారత్ బ్యాటింగ్ చేస్తే రెండో సెషన్లో ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేస్తుంది. మూడో సెషన్లో మళ్ళీ టీమిండియా బ్యాటింగ్కి వస్తుంది. అప్పుడు భారత్ ఆడిన రెండు సెషన్ల స్కోర్ను కలిపి ఆఖరి సెషన్లో ఇంగ్లాండ్ చేస్ చేయాల్సి ఉంటుంది. క్రికెట్లో మరో ఫార్మాట్కు సంబంధించి చర్చలు ఎప్పటి నుండో కొనసాగుతున్నాయి. ఎన్నో సలహాలు, సూచనల తర్వాత ఐసీసీ ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో టెస్టు మ్యాచ్లకు ఫ్యాన్స్ నుండి ఆదరణ తగ్గిపోవడం వల్లే ఇలా కొత్త ఫార్మాట్ తీసుకురావాల్సి వచ్చిందన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఈ కొత్త ఫార్మాట్కు సంబంధించి క్రికెట్ లవర్స్ రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ఈ test twenty format వల్ల వన్డే, టెస్ట్ ఫార్మాట్లపై తీవ్రంగా దెబ్బ పడుతుందని అంటున్నారు క్రికెట్ అభిమానులు.
Taste Daily. Taste the Daily.